Praise Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఈరోజు దేవుని యొక్క వాక్యం బహుస్పష్టంగా తెలియజేస్తుంది. ఆయనను వెదికిన ఎడల పూర్ణ మనసుతో ఆయనను గూర్చి విచారణ చేసిన ఎడల మీరు ఆయనను కనుగొందురు అని చెప్పి దేవుని యొక్క వాక్యం బహుస్పష్టంగా తెలియజేస్తుంది. ఆయనను వెదికే వరంగా, పూర్ణ మనసుతో వెదికే వరంగా మనం ఉండాలి. వెండిని వెదికినట్లు ఆయనను వెదికితే ఆయనను మనం కనుగొంటాం. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క దీవెనను మనం పొందుకుంటాం. దేవుని యొక్క వాక్యం బహుస్పష్టంగా తెలియజేస్తుంది. మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికితే మనం సమస్తాన్ని పొందుకుంటాం. ఇక ఉదయకాల సమయంలో ఈ లోకాన్ని, ఈ లోకంలో ఉన్న వాటిని వెతికేవారుగా కాకుండా దేవుణ్ణి, దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని వెతికేవారుగా ఉంటూ సమస్తాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి సమస్తాన్ని దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నిన్ను ఎవరైతే దేవా వెతుకుతారో, పూర్ణ మనసుతో నిన్ను గూర్చి విచారణ చేస్తారో వారు నిన్ను కనుగొంటారని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేసావు. ప్రతి ఒక్కరికి దేవా నీకు ఆశీర్వాదంతో నింపి నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. వారి కష్టాల నుంచి విడుదల కలుగు చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.